Hi hello welcome to G R T V. Chukka రామయ్యను కలిసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపిన కేటీఆర్. చుక్కా రామయ్య ఇంటికి వెళ్లి స్వయంగా శుభాకాంక్షలు తెలిపారు కేటీఆర్. విద్యా రంగానికి ఆయన సేవలు అపారమన్న కేటీఆర్. ప్రముఖ విద్యావేత్త, ఐఐటి కోచింగ్ వ్యవస్థకు మార్గదర్శి అయిన గురువు చుక్కా రామయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని తెలంగాణ మాజీ మంత్రి కేటీఆర్ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. వందవ సంవత్సర జన్మదినం జరుపుకుంటున్న చుక్కా రామయ్యకు విద్యానగర్లో ఉన్న ఆయన నివాసానికి వెళ్లి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు కేటీఆర్. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా వేలాది మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దిన వ్యక్తి రామయ్య గారని కొనియాడారు. ఐఐటి అనగానే గుర్తుకొచ్చే తొలి పేరు, విద్య అంటే గుర్తుకొచ్చే మార్గదర్శి, సేవ అంటే గుర్తుకొచ్చే స్ఫూర్తి అంతా చుక్కా రామయ్య గారిదే అని ఆయన పేర్కొన్నారు.
కొద్దిగా కొద్దిగా పెద్దలు, మాన్యులు, ఆనాడు తెలంగాణ ఉద్యమం అయితేనేమి లేదా ఇవాళ తెలుగు రాష్ట్రాల నుండి వేలాది లక్షలాది మంది పిల్లలు ఐఐటిలో చదివి అమెరికా లాంటి, యూరోప్ లాంటి, లండన్ లాంటి, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో స్థిరపడ్డారు అంటే వారికి విద్యాబుద్ధులు చెప్పి ప్రపంచంతో పోటీ పడే సత్తాను సంతరించుకునే విధంగా వారికి తర్ఫీదునిచ్చిన మహానుభావులు పెద్దలు గౌరవనీయులు శ్రీ చుక్కా రామయ్య గారు.
డౌన్ పెట్టే కెమెరా డౌన్ పెట్టు.
ఒక అధ్యాపకుడిగానే కాదు, ఐఐటీల్లో మరి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినంత వరకు, అదేవిధంగా ఇతర రాష్ట్రాలకు సంబంధించినంత వరకు కూడా ఒక దిక్సూచిగానే కాదు, శాసన మండలి సభ్యుడిగా కూడా ఒక అద్భుతమైన పాత్ర పోషించిన చుక్కా రామయ్య గారు ఇవాళ నూరు నూ వందవ మరి బర్త్డే జరుపుకోవడం, జన్మదినం జరుపుకోవడం మనందరికీ ఎంతో ఆనందదాయకం. అందుకే వారిని కలిసి వారికి శుభాకాంక్షలు చెప్పడానికి పెద్దలు శ్రీనివాస్ యాదవ్ గారు, అట్లాగే పెద్దలు కాలేరు వెంకటేష్ గారు, ముఠా గోపాల్ గారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు అందరం కలిసి మా పార్టీ తరపున వారికి హృదయపూర్వకంగా శత జయంతి కాదు శత శత జన్మదినం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా వారికి మా అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, జనరల్గా ఎవరికైనా నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉండాలని ఆశీర్వదిస్తాం, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. వారు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉన్నారు, ఇంకా మరింత ఆరోగ్యంతో వారు ముందుకు పోవాలని మనసారా కోరుకుంటూ వారి జీవితం ఇట్లాగే ప్రేరణగా స్ఫూర్తిదాయకంగా నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం. Thank you. కొడతారు సార్ సెంచరీ? ఎంతమంది కొడతారు సెంచరీ అన్న?
సామి సామి నా చెయ్యి
మామూలు మామూలు విషయం కాదు. ఒక్క నిమిషం సార్, మీకు అభ్యంతరం లేదంటే జన్మదిన శుభాకాంక్షలు చెప్పడానికి ఇది ఒకటి. రాజేశ్వర రెడ్డి
కొంచెం వెనక.
అది ఇవ్వండి.
రాజేశ్వర ఉన్నాను, ఒక్క సెకండ్.
ఒక నిమిషం.
మీరు వెనక జరిగితే మంచిగా వస్తాయి ఫోటోలు. మీరు జరగాలి కొంచెం.
చేది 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 చేది.
కాదు, అట్లా కాదు, కొంచెం దూరం ఉంటే మంచిగా వాళ్ళు.
ముగ్గురం కలిసిద్దాం రాజా.
నాన్న అయిపోయిందా sir? One second sir.
Happy birthday sir. వారి పుస్తకం నాకు మీరు ఇస్తున్నారా?
Sir sir sir
మీరు పట్టుకోండి.
sir sir Gaurishankar గారు.
చూసిండ్రా అది? Thank you sir, continue to inspire us.